అరుణాచల.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. అరుణాచల శివ అరుణాచల శివ. ఇల్లు కడతా వెళ్తే మనం కిందకు వచ్చేయండి. అరుణాచల శివ అరుణాచల శివ
శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ విజయదుర్గా నిలయంలో ఈరోజు మహాశివరాత్రి పర్వదిన శుభ సందర్భంగా రాత్రి 9 గంటల నుంచి తెల్లవారుజామున 4 గంటల 30 నిమిషాల వరకు స్వామివారికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు చేసి ఇప్పుడు నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది. పొలమూరు ఓం శక్తి సత్సంగ సభ్యులు అందరూ కూడా వీక్షించి స్వామివారి ఆశీస్సులు పొందుతారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ. గట్టిగా. అరుణాచల శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. బసవేశ్వర స్వామి వారికి, బసవేశ్వర స్వామి వారికి, బసవేశ్వర స్వామి వారికి. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హర హర మహాదేవ, హర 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 మహాదేవ, హర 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 మహాదేవ.
ఓం నమః శివాయ.
తిరగండి ఇలా అంతే, తిరగండి లోపలికి వద్దు, లోపలికి వద్దు, తిరగండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అరుణాచల శివ
ఓ పక్కొక్కలు పక్కొక్కలు భవాని.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ
మీరు ఉండిపోవాలి, మీరు వెళ్ళిపోండి. అరుణాచల శివ అరుణ. ఒరే నువ్వు ఎదరికెళ్ళు, నువ్వు ఎదరికెళ్ళు. స్పీడ్ ఎదరికెళ్ళండి.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ.
ఏయ్ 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 రామచంద్ర ఏయ్. సాంబ సదా శివ సాంబ సదా శివ
సాంబ సదా శివ సాంబ.
ఏయ్ ఆ డబ్బు అరే డబ్బు. ఏయ్ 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 అరే రండి. ఏయ్ ఏయ్ ఓం నమ శివాయ, ఓం
అరుణాచల శివ అరుణాచల.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. నామం చెప్పండి.
అరుణాచల శివ అరుణాచల.
అరుణ మెట్టు మీద పెట్టలు మనం మెట్టు మీద.
అరుణాచల శివ అరుణాచల శివ.
వేసేయండి అమ్మా, వేసేయండి ఆవుపాలు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పొలమూరు గ్రామంలో దేవీ సెంటర్లో శ్రీ విజయదుర్గా నిలయంలో మహాశివరాత్రి పర్వదిన శుభ సందర్భంగా ఈరోజు తెల్లవారుజాము వరకు 5 గంటల వరకు స్వామివారికి పూజలు, భజనలు, అభిషేక కార్యక్రమాలు చేసి ఈ కాలువలో నిమజ్జనం చేయడానికి ఈరోజు భక్తులు రావడం జరిగింది. పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని కోరుతున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.